Come on, tough guy! Get away from me! Not until you clean this mess!
Me bathroom నుంచి దుర్వాసన వస్తుందా? ఎయిర్ ఫ్రెషనర్ వాడినా వాసన పూర్తిగా పోవటం లేదా? క్లీన్ చేయటానికి బయట వాళ్ళని పిలిచి ఎక్కువ ఖర్చు చేస్తున్నారా? అయితే ఈ సమాచారం మీకోసమే. సాధారణంగా బాత్రూంలో ఉండే తడి వాతావరణం, అలాగే మన శరీరం నుంచి వచ్చే వ్యర్థాల వల్ల క్రిములు వేగంగా పెరుగుతాయి. ఆ వ్యర్థాలు క్రమంగా విచ్ఛిన్నమవుతాయి. దానివల్ల దుర్గంధం ఏర్పడుతుంది. మనము ఎయిర్ ఫ్రెషనర్ వాడితే గాలిలో తాత్కాలికంగా సువాసన వస్తుంది. కానీ అక్కడున్న క్రిములు మాత్రం చనిపోవు. అందుకే కొంతసేపటికి మళ్ళీ దుర్వాసన వస్తుంది. కాబట్టి దుర్వాసన పూర్తిగా పోవాలంటే క్రిములను నశింపచేయాలి. అప్పుడు మాత్రమే బాత్రూమ్ ఎప్పుడూ పరిశుభ్రంగా, సువాసనగా ఉంటుంది. తక్కువ ఖర్చుతో ఎలా శుభ్రం చేయాలి? మీరు ఇంట్లో వాడే ఫ్లోర్ క్లీనర్లో డిస్ఇన్ఫెక్టెంట్ లేదా వైట్ ఫెనైల్ ఉంటే అదే సరిపోతుంది. ఫ్లోర్ క్లీనర్ను నీటిలో కలపాలి. ఆ ద్రావణాన్ని బాత్రూమ్ ఫ్లోర్, గోడలు, డ్రైన్ ప్రాంతాల్లో బాగా పోయాలి. పది నుంచి పదిహేను నిమిషాలు అలాగే ఉంచి తరువాత ఎక్కువ నీటితో కడగాలి. వీటిని క్రమం తప్పకుండా వాడితే తక్కువ ఖర్చుతోనే మీ బాత్రూమ్ ఎప్పుడూ దుర్వాసన రాకుండా ఉంచుకోవచ్చు.
Take that, you filthy germ! No, no, stop! Get out of my bathroom! I give up! Mercy!
జాగ్రత్తలు: శుభ్రం చేసిన తర్వాత తప్పనిసరిగా ఎక్కువ నీటితో కడగాలి. ఫ్లోర్పై జిడ్డు మిగలకుండా చూసుకోవాలి. లేకపోతే జారిపడే ప్రమాదం ఉంటుంది. బాత్రూంలో గాలి సరిగా వెళ్లేలా వెంటిలేషన్ ఉండాలి. ఇలా సులభమైన పద్ధతులు పాటిస్తే మీ బాత్రూమ్ ఎప్పుడూ శుభ్రంగా, సువాసనగా ఉంటుంది.
Come on, tough guy! Get away from me! Not until you clean this mess!
Take that, you filthy germ! No, no, stop! Get out of my bathroom! I give up! Mercy!